Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభార్త అయితే ఉందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త చెప్పారు మనకైతే సీతక్క గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 8వ తారీఖు డిసెంబర్ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. కాబట్టి ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే డబ్బులు అయితే వస్తాయి, అదేవిధంగా ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఆసరా చేయూత పథకంలో కొన్ని అయితే మార్పులు అయితే చేశారట. హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొన్ని అయితే మార్పులు అయితే చేశామని మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్ అయితే లింక్ అయితే వీడియో కింద అయితే పెట్టాను, దాంట్లో మీరైతే జాయిన్ అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా సరే దాంట్లో నేనైతే పోస్ట్ అయితే చేస్తాను కాబట్టి కంపల్సరీ మీరైతే జాయిన్ అవ్వండి. వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. మొత్తానికి వచ్చేసి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా హామీ అయితే ఒక్కటి కూడా నెరవేర్చలేదని చాలామంది అనుకుంటున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి వాటికి ఆపోజిట్గా మనకైతే సీతక్క గారు ఈ రోజున బెస్ట్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏంటంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల అయితే చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగ సోదరులు వారికి వచ్చేసి 6016 రూపాయలు వారి ఖాతాలో వచ్చి జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి ఈ సంవత్సరం ఏదైతే ఉందో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాలేదు. ఈ డిసెంబర్ నుంచి మాత్రమే ఈ ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో మీరైతే ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఏంటంటే ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది ఎలిజిబుల్ అయితే ఉన్నారో వారందరి కోసం 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే ఇస్తారట. అదేవిధంగా ఏదైనా తప్పుడు అంటే డాక్యుమెంట్స్ ఏదైనా మీ మిస్సింగ్ అయ్యి ఉంటే మీ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళి మీరైతే అప్డేట్ అయితే ఇవ్వండి. సో మేము అప్డేట్ ఇచ్చిన తర్వాత మీకైతే కంపల్సరీ అప్డేట్ అయిన తర్వాత ఆ పెన్షన్ డబ్బులు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మాత్రం కంపల్సరీ ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం మీరైతే మంచిగా అయితే చేయించుకోండి, ఓకేనా. మనకి వచ్చే నెల నుంచి అయితే ప్రతి ఒక్కరికైతే అంటే ఈ నెల డిసెంబర్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జనవరి 1న వస్తాయి కాబట్టి అప్పటి నుంచి మీరైతే ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. అందరికైతే ఇస్తారట, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.